అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం భారత రాజ్యాంగంలోని అధికరణ ద్వారా ఈ రాష్ట్రంలో ఉద్యోగుల సర్వీసు వ్యవహారాలకి ప్రత్యేకించి న్యాయ వివాదాన్ని పరిష్కారం చేసుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనేటువంటి వ్యవస్థని రాజకీయ కారణాలతో తెలంగాణ ప్రభుత్వం యొక్క అడుగుజాడలో నడుస్తూ ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల ఇరవైలో స్టేక్ హోల్డర్స్ అనేటువంటి ఉద్యోగస్తులతో ఎవరితో సంప్రదించకుండా ఏకపక్షంగా దాన్ని రద్దు చేసిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. దానివల్ల ఈ రాష్ట్రంలో కింది స్థాయి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా ఏ సమస్య పరిష్కారం చేసుకోవాలన్నా ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ హైకోర్టుకి ఇచ్చినందువల్ల ప్రతి చిన్న సమస్య కూడా హైకోర్టుకి వెళ్లాల్సి రావటం, హైకోర్టు అనేటువంటిది ఖర్చు అధిక ఆర్థిక భారంతో కూడుకున్నది అవ్వటం, అక్కడ ఒకే ఒక బెంచి ఈ సర్వీస్ వ్యవహారాలు చూడడానికి ఉన్నందువల్ల ఆ సుదీర్ఘమైనటువంటి కాలం ఆ హైకోర్టుల మీద పని ఒత్తిడి ఎక్కువ ఉండటం వల్ల ఒకంత సుదీర్ఘమైన కాలం పాటు ఈ సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్న పరిస్థితిని మనం మన సంఘ రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో చర్చించుకుని ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని తిరిగి పునరుద్ధరించాలనే డిమాండ్ని మన సంఘం పక్షాన తీర్మానం చేసింది. అనే అన్ని రకాల అసలు రాజ్యాంగం ఏం చెప్తోంది, ఎందుకు ఈ ట్రిబ్యునల్ వ్యవస్థ ఏర్పడింది, దాన్ని ఎందుకు కొనసాగించాల్సి వస్తుంది, ఒక పక్క కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల కోసం ఏర్పడినటువంటి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ క్యాట్ని ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకి దూరంగా ఉందని చెప్పి ఇటీవలనే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో హైదరాబాద్లో ఉన్న క్యాట్ తాలూకు బెంచ్ని కూడా అమరావతిలో ఏర్పాటు చేస్తే మన ఉద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ట్రిబ్యునల్ రద్దు చేసినటువంటి పరిస్థితిని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈరోజు ప్రపంచం అంతా ఈ రిడ్రెసల్ కన్సిలే కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ డే అంటే భిన్నాభిప్రాయాల పరిష్కార దినంగా ఈ రోజుని పాటిస్తూ ఉన్నారు. రెండు వేల ఐదో సంవత్సరం నుంచి ఈ కాన్ఫ్లిక్ట్ రిజ రెజల్యూషన్ డే రోజు ఈ ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ మన సర్వీస్ రిడ్రెసల్ మెకానిజంకి వేదికగా ఉన్నటువంటి ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ పునరుద్ధరించిన డిమాండ్ని ఉద్యోగుల దగ్గర తీసుకెళ్ళడం సముచితంగా ఉందని ఉంటుందని భావించి ఈ వీడియోని ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you.